ప్రేమ కలిగిన వాళ్ళు తక్కువ ఉన్నారు, ప్రేమ లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కాబట్టి చెప్పకపోవడమే ఉత్తమమైన మార్గము. కాబట్టి వర్తమానం అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైంది. పద్నాలుగు ముప్పై ఎనిమిది ముప్పై ఐదు మత్తయి సువార్త పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ముప్పై ఐదు.
అక్కడి జనులు ఆయనను గుర్తుపట్టి చుట్టుపట్లనున్న ఆ ప్రదేశమంతటికి వర్తమానము పంపి రోగులనందరినీ ఆయన యొద్దకు తెప్పించి
ఆ అక్కడి జనులు ఆయనను గుర్తుపట్టి చూచునట్లున్న ఆ ప్రదేశం అంతటికి వర్తమానం పంపి రోగులనందరినీ ఆయన యొద్దకు తెప్పించి వీరిని నీ వస్త్రపు చెంగును మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొనిరి.
చుట్టుపట్ల రోగులనందరినీ ఆయన యొద్దకు తెప్పించి వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొనిరి. ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి నొందిరి.
ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి. ముప్పై నాలుగు వారిద్దరికి వారందరికి వెళ్ళి గెన్నేసరెతు దేశమునకు వచ్చిరి.
వారిద్దరికి
అక్కడ జనులు ఆయనను గుర్తుపట్టిరి. యేసయ్యను అక్కడ ఏం చేసిండ్రు?
గుర్తుపట్టి
గుర్తుపట్టారు. ఆయన చెంగు ముడితే చాలు మాకు ఆరోగ్యాలు బాగైతాయి. అప్పుడు హాస్పిటల్స్ లేవు, వైద్యము లేదు. ఆ ఉన్నటువంటి మూలికల ద్వారానే వైద్యము, అక్కడ ఉన్నటువంటి ఆకుల ద్వారానే వైద్యము. ఇప్పటికీ పొలం దగ్గర పనిచేస్తున్నప్పుడు గడ్డి కోసినటువంటి వాళ్ళకి చేయి తెగింది అనుకోండి, పొలంలో కొన్ని మొక్కలు ఉంటాయి. ఆ మొక్కను దంచి ఆ రసం పెడితే ఎంత రక్తం కారని బంద్ అయిపోతుంది. అది నాకు కూడా తెలియకుండా ఒక ఆయన చెప్తే ఆ తర్వాత నేను కూడా పిండుకుంటున్నాను. ఎప్పుడన్నా దెబ్బ తగిలినప్పుడు, చేయి తెగినప్పుడు ఎంత రక్తమైనా ఆగిపోతుంది. కానీ ఆ రసం పిండిన కాడ మాత్రం కర్రేగా అవుతుంది. ఆ రసం ఎంత దూరం పడితే అంత దూరం కర్రేగా అవుతుంది చెయ్యి. ఒక నాలుగైదు రోజుల వరకు కూడా అది కలర్ పోదు, చాలా గట్టిగా ఉంటుంది. అంటే దేవుడు ఈ మూలికల ద్వారా వైద్యాన్ని ప్రజలకు అందించాడు. అలాగనే యేసు ప్రభువును విశ్వాసంతో వెంబడించి ఒక ముట్టుకుంటే కూడా స్వస్థత నొందిండ్రు. యేసయ్య ఉన్నప్పుడు అద్భుతాలు చేశాడు, ఆశ్చర్య కార్యాలు చేశాడు. మరి అంతేకాకుండా తన యొద్ద ఉన్న శిష్యులు కూడా పేతురు, యోహాన్లు కూడా అద్భుతాలు చేశారు. అయితే వర్తమాన విషయానికి వచ్చేసరికి మనము ఈ లోకంలో ప్రకటించాల్సింది ఏమిటి అంటే సువార్తమానాన్ని ప్రకటించేటటువంటి వారిగా మనం ఉంటూ ఉన్నాం. మరి ఇరవై ఏడు పంతొమ్మిది చూద్దాం.
అతడు న్యాయపీఠము మీద కూర్చుండి ఉన్నప్పుడు
మత్తయి సువార్త ఇరవై ఏడు పంతొమ్మిది.
అతడు న్యాయపీఠము మీద కూర్చుండి ఉన్నప్పుడు
అతడు న్యాయపీఠం మీద కూర్చున్నప్పుడు అతని భార్య,
అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు,
ఎవరా నీతిమంతుడు? యేసుక్రీస్తు ప్రభువారు. ఆ చదువుతాను.
ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితిని అని
ఆ మిక్కిలి బాధపడ్డ పడితిని
అతని యొద్దకు వర్తమానం.
పంపెను.
చూడండి, వర్తమానం పదకొండు నుంచి చదువుకుందాం.
యేసు అధిపతి ఎదుట నిలిచెను.
యేసు అధిపతి ఎదుట నిలిచెను.
అప్పుడు అధిపతి, యూదుల రాజువు నీవేనా అని ఆయన అడుగగా, యేసు అతని చూసి, నీవన్నట్టే అనెను.
అప్పుడు అధిపతి యూదుల రాజు నీవేనా అని ఆయన అడగగా, యేసు అతని చూచి నీవన్నట్టే అని.
ప్రధాన యాజకులను
ఏమని అడిగినరు? యూదుల రాజు నీవేనా అని అంటే నీవన్నట్టే అన్నాడు. ఇదే మాటనే సమస్యగా వాళ్ళు ఆలోచన చేశారు. ఇదే మాటను వాళ్ళు ఏమనుకున్నారని అంటే, ఒక రాజు ఉన్నాడు ఏ రోజు, మళ్ళీ పిలాతు కదా, ఓ రాజు ఉన్నాడు ఇక్కడ. చూద్దాం, ఆ రాజు గురించి చూద్దాం, కొన్ని విషయాలను చూద్దాం. బంధింపబడిన ఆ స్థితిలో యేసు పిలాతు, పిలాతు రాజుగా ఉన్నాడు అక్కడ. పిలాతు దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు నీవు యూదులకు రాజువేనా అని అంటే నీవన్నదే ఆనేను.
అనే
ప్రధాన యాజకులను పెద్దలను ఆయన మీద నేరం మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరం ఏమీ ఇయ్యలేదు.
యాజకులను పెద్దలను ఆయన మీద నేరము మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరం ఇయ్యను. కాబట్టి.
ఎందుకొరకు ఇచ్చలేడు ప్రత్యుత్తరము? ఆయన పాపముల నిమిత్తము పాపుల కొరకు వచ్చాడు, ప్రాణం ఇవ్వడానికి వచ్చాడు. గొర్రె పిల్ల మౌనిగా ఉన్న.